భారత ప్రభుత్వ రైల్వే మంత్రిత్వ శాఖకు చెందిన Indian Railway Catering and Tourism Corporation Hyderabad నుంచి దేశీయ, అంతర్జాతీయ పర్యాటక ప్రదేశాలకు అనేక ఎయిర్ ప్యాకేజీలను అందిస్తోందని IRCTC assistant manager PV Venkatesan తెలిపారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో నిర్వహించిన సమావేశంలో ఆయన మాట్లాడారు. ఐఆర్సీటీసీ అందిస్తున్న ఈ ప్యాకేజీలు ప్రయాణికులకు సులభమైన, సౌకర్యవంతమైన ప్రయాణ అనుభవాన్ని కల్పించే విధంగా రూపొందించబడ్డాయని తెలిపారు. వీటిలో వివిధ రకాల దేశీయ, అంతర్జాతీయ ప్యాకేజీలు అందుబాటులో ఉన్నాయి. ఈ ప్యాకేజీలలో ప్రయాణికులకు అనేక సౌకర్యాలు కల్పించబడ్డాయి. ప్రభుత్వ ఉద్యోగులకు లీవ్ ట్రావెల్స్ కనెక్షన్స్ సౌకర్యం కూడా అందుబాటులో ఉందని వెంకటేశన్ తెలిపారు.
ఈ కాశ్మీర్ ప్యాకేజ్ వచ్చి అక్టోబర్ 6వ తారీఖున మరియు 13వ తారీఖు నవంబర్న ఉంటుంది. దీనికి 34,950 రూపాయలు ఉంటుంది. తర్వాత అదేలాగా కర్ణాటక ప్యాకేజ్ ఒకటి ఉంది. దానికి 6 రోజుల ప్యాకేజీ ఉడిపి, మ్యాంగ్లూర్, శృంగేరి, గోకర్ణ, ధర్మస్థల. ఇది 12 అక్టోబర్ 25న ఉంటుంది. ఈ ప్యాకేజీ ధర వచ్చి 38,550. తర్వాత అండమానికి అక్టోబర్ 17వ తారీఖున, 21 నవంబర్ మరియు 8 డిసెంబర్ ఈ 3 రోజుల్లో నడపబడుతుంది. ఈ అండమాన్ ప్యాకేజీలో పోర్ట్ బ్లేర్, స్వరాజ్ ద్వీప్, షహీద్ ద్వీప్ ఉంటుంది. ఈ ప్యాకేజీ రేట్ వచ్చి 56,625 రూపాయలు. అదేవిధంగా మేఘాలయ, అస్సాం 7 రోజుల ప్యాకేజ్ ఉంది. ఇందులో షిల్లాంగ్, చిరపుంజి, కాజీరంగా, గువాహతి అక్టోబర్ 25వ తారీఖున ఉంది. దీని ప్యాకేజ్ రేట్ వచ్చి 45,000. అదేవిధంగా రాజస్థాన్కి జైసల్మేర్, జోధ్పూర్, ఉదయపూర్ అని 6 రోజుల ప్యాకేజ్ ఉంది. అది 22 నవంబర్లో ఉంది. దాని రేట్ వచ్చి 38,000. ఒడిశాకు వచ్చేసి పూణే, పూరి, కోనార్క్, భువనేశ్వర్ ఆ ప్యాకేజ్ 30వ తారీఖు నవంబర్లో ఉంటుంది. దాని యొక్క ప్యాకేజ్ ధర వచ్చి 35,000. తమిళనాడుకి 7 రోజుల ప్యాకేజ్ డిజైన్ చేశామండి. దానికి తిరుపతి, తిరుచి, తంజావూరు, కుంభకోణం, పుదుచేరి, కాంచీపురం ఉంటుంది. దీని యొక్క రేట్ వచ్చి 36,000. దీంట్లో ఈ ప్యాకేజ్లో కలిగే సౌకర్యాలు వెళ్ళి రాను విమాన టికెట్లు.